ఎన్నో ఉద్యమాలు సాధించిన సాధించి పెట్టిన మన జర్నలిస్టులను మనం పట్టించుకోవడం అనేది నిజంగా ఇది మన యొక్క దురదృష్టకరం. కాబట్టి నేను చెప్పేదంటే, గత ప్రభుత్వంలో ఎన్నడూ లేని విధంగా ప్రతి రాష్ట్రంలో, అంటే మన రాష్ట్రంలో వివిధ రాష్ట్రాలు ఎట్లా ఉండే అంటే మూడు వేల నుంచి నాలుగు వేల వరకు అక్రిడేషన్ చేసేది. అటువంటిది పోయినసారి మన రాష్ట్రంలో బీఆర్ఎస్ సర్కార్ పద్దెనిమిది వేల అక్రిడేషన్ కార్డు ఇష్యూ చేసింది. దానివల్ల మనకు చాలా సమస్యలు ఏర్పడ్డాయి. దానివల్ల ఏం జరిగింది అంటే కొంతమంది అర్హత లేని వారు కూడా అక్రిడేషన్ కార్డు డబ్బులకు కొనుక్కొని మాకు ఇలా ఇల్లు అని చెప్పి అప్లై చేసుకొని ప్లాట్లను అప్లై చేసుకొని చాలా చాలా దాన్ని ఏమంటారు ఇక మనకు అక్రిడేషన్ కార్డు అనేది విలువ పడగొట్టింది. పద్దెనిమిది వేల అక్రిడేషన్ అసలు ఇష్యూ చేయడం అనేది తప్పు. కేవలం మూడు నుంచి నాలుగు వేల వరకు ఇష్యూ చేయాలి. అది కూడా ఎట్లా చేయాలంటే లాస్ట్ టైం ఎంత ఉంది దాన్ని బట్టి చీఫ్ తీసుకుంటా కొంచెం కొంచెం పెంచుకుంటూ పోవాలి. ఎక్కడ మూడు వేలు, ఎక్కడ పద్దెనిమిది వేలు. కాబట్టి ఈ నా ప్రతి ఒక్కరి దగ్గర అక్రిడేషన్ కార్డ్స్ వాళ్ళందరూ అప్లికేషన్ చేసుకున్నారు డబుల్ బెడ్రూమ్స్ కోసం. చాలామంది కొంత వచ్చి అసలు వచ్చింది లేదా ఎవరికి తెలియదు. కొంతమంది రీసెంట్ ఏమని అంటారు, నాకెంతో రాబోలే చేసుకుంటే పర్లేదు పర్లేదు. నా ఉద్దేశం ఏంటంటే ఏది కానీ న్యాయపరంగా నిజమైన జర్నలిస్టులకి అది చెందాలి. అంతేగాని డబ్బులు పెట్టుకుంటున్న వాళ్ళకు వాళ్ళ వీళ్ళకి జరిగితే అది మంచిది కాదు. ప్రజానందంలో పోవాలి, దాన్ని కొట్లాడేసి వాళ్ళకి కూడా తీసివ్వడం జరుగుతుంది. ఉన్నదా వాళ్ళ కోసం అంటే నాన్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర అక్రిడేషన్ ఉంటే అది చెల్లదు అని చెప్పి we are going to prove that. ఇంకోటి ఎస్పెషల్లీ ఏంటంటే సమస్య అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది, ప్రతి కుటుంబంలో ఉంటుంది. అదే జర్నలిస్ట్ మన మన జర్నలిస్టులు ఏం చేస్తామంటే వేరే యొక్క కుటుంబ సమస్యల గురించి రాస్తాం. మన కూడా మన కుటుంబ సమస్యలు చాలా ఉంటాయి, వాటి గురించి ఎవరు చెప్పుకోవాలి? కాబట్టి మనమున్న ఐకమత్యమైన ఇటువంటి సభ ఏర్పరచుకొని మా సమస్యలు ఇవి ఈ విధంగా సాల్వ్ అయితే బాగుంటుంది అని చెప్పి చెప్పాలి. పిల్లల ఫీజులే కావచ్చు, మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపరచడం కావచ్చు, హాస్పిటల్ వాటర్ కావచ్చు, ఎవరు అమ్మాయి పెళ్ళి కావచ్చు, ఏదో సదగా ఎన్నో ఉంటాయి. వాటన్నిటిని తీర్చడం ఎలా అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే మన దగ్గర గుప్త నిధులు లేవు.
నాకు లగ్గ మీద లేదు మిగులుతాను, అవునా? కాబట్టి పోయి కాకపోతే నాకు అక్కడ టాలెంట్ ఉంది, తెలివి ఉంది, వెనక పెద్ద అండ ఉంది. ఆ అండ, ఒక పెద్ద గుట్ట, అటువంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి మీ ముందు పెడతా. పెట్టినప్పుడు మీకు అర్థమవుతుంది ఏంటంటే, వాళ్ళతో పాటు వాళ్ళ వార్తలు రాసుకుంటూ ఉంటే మీకంటూ ఒక వెలుగు వచ్చేస్తుంది జీవితంలో కంపల్సరీగా. ఒక లైట్ ఉంది, ఇది ఒక ఎగ్జాంపుల్ చెప్తా. అక్కడ ఒక లైట్ ఉంది, ఇక్కడ కనెక్షన్ లేదు, చీకటి ఉంది. మరి అక్కడి నుంచి తీసుకోవాలంటే ఏం చేయాలి? అక్కడి నుంచి వైరు, కరెంట్ పాస్ చేసి ఇక్కడ స్విచ్, దాన్ని ఎవరు తీసుకుని దాని ఎలక్ట్రీషియన్, ఇదంతా ఒక ప్రాసెస్. అంటే అక్కడ ఉన్న లైటు ఇక్కడ రా చీకటి రావాలంటే చాలా టైం పడుతుంది. కాబట్టి కంపల్సరీ ఆ లైట్ ఇక్కడ గుంజాలంటే మనం ఏం చేయాలి అనేది దానికంతా ఇదంతా ఒక ప్రాసెస్ అన్నట్టు. ఈ మీటింగు, ఈ సమావేశాలు, దీనిలో ఒకటి, రెండు, మూడు, నాలుగు ఈ విధంగా అయితే పెద్ద పెద్దలు కూడా మనం కలుస్తారు, కలియగారు. దానివల్ల మనకి ఏ పరిస్థితులు వస్తారు, మంత్రులు కలుస్తారు. కలిసి మన ఐకమత్యాన్ని చూసి నిజంగా వాళ్ళు కూడా అరే ఇంత పెద్ద యూనియన్ ఉన్నదే మంచిగా ఉంది, ముందుకు చేద్దామనే ఆలోచన వాళ్ళు మనకు కలిగాలి. కాబట్టి ఇప్పుడు ఈరోజు ఒక పెద్ద మన భారత బిడ్డ గారి, వీరస బిడ్డను, ఒక కుమారుడిని మీకు పరిచయం చేస్తాం. చాలామంది కొత్త వాళ్ళు వచ్చారు. వారి యొక్క మంచిగా సన్నివేశ మంచి మాటలు మీకు వినిపిస్తాం చూడండి. మన యూనియన్కి వారు ఏం చేస్తారు వారే చెప్తారు, వారి ద్వారా మనం విందాం. ఓకేనా? దయచేసి ఒక రెండు నిమిషాలు పైకి తీసుకుని వస్తే sir. Thank you very much. P V Prabhakar Rao గారు, భారతదేశ మాజీ ప్రధాని కుమారుడు, వారికి ఘన స్వాగతం, స్వాగతం, సుస్వాగతం. అందరు వన్ సెకండ్ క్లాప్స్.
ఇంతటి భారతరత్న ముద్దుబిడ్డ మన యూనియన్లో ఉండడం మనకు చాలా గర్వకారణం, ప్లస్ ఆశాజనకం. నిజంగా కూడా వారు గత రెండేళ్ల నుంచి మన గురించి ఆలోచిస్తున్నారు. ఇంతకుముందు చెప్పినట్టుగా మీకు ఏం చేయాలి, ఎలా చేయాలి, మీ యొక్క సమస్యలు ఎలా తీర్చాలి అనే యొక్క ఆలోచన వల్ల ఎప్పుడూ ఉంటుంది వారికి. అతను నాతో డిస్కస్ చేస్తూ ఉంటారు వారు. సో వీరు కూర్చోండి. వారు ఎవరో కాదు, మన తెలంగాణ యూత్ జర్నలిస్ట్ ఫెడరేషన్కు వారు ఛాంబర్స్ కమిటీ చైర్మన్. వారికి నేను ఇప్పుడు ఒక ఐడి కార్డు వారి పైన మాటలు వారి మెడలో వేయబోతున్నాను. Thank you. వారికి చెప్తున్నాను, ఎందుకంటే ఇవన్నీ ఎనభై పర్సెంట్ కొత్త ముఖాలు, ఎనభై పర్సెంట్ కొత్త ముఖాలు వచ్చినాయి. ఇంక ఇరవై పర్సెంట్ జస్ట్ ట్వంటీ పర్సెంట్ పాత ముఖాలు. సో ఇంతటి మహనీయులు మన కోసం శ్రమిస్తాను, మీకోసం నిరంతరం చేస్తాను అని చెప్పి ముందుకు వచ్చినందుకు నిజంగా వారికి మరోసారి చప్పట్లు. నాకు వీరిని చూసినాకనే ఒక ఆలోచన వచ్చింది, జర్నలిస్ట్ అంటే మన సమస్యలను మనమే ఎలా పరిష్కరించుకోవాలనే ఒక గొప్ప ఆలోచనతో ఒక ఛాంబర్స్ కమిటీ, ఒక సెలబ్రిటీ కమిటీ, అలానే ఒక సెంట్రల్ కమిటీ, ఈ మూడు కమిటీలు పెట్టినాం. మూడు కమిటీల్లో ఛాంబర్స్ కమిటీ చైర్మన్గా మన సార్ ఎన్నుకోవడం జరిగింది. అలానే ఛాంబర్స్ కమిటీ ప్రెసిడెంట్గా, ఉమెన్స్ ప్రెసిడెంట్గా ములుగు అమ్మ అనేది మేడం ఉంది. వారు కూడా ఒక పెద్ద ఒక డబుల్ బెడ్రూమ్ నడుస్తుంది. She a industrialist, పర్లేదు. అలానే ఒక సెంట్రల్ కమిటీకి ఆ రోజు మీకు పనిచేసిన డాక్టర్ దుర్గాప్రసాద్ గారు, వారు కూడా అతి త్వరలో రానున్నారు. వారు ఒక డాక్టరు, మనకు ఉచిత వైద్యం ఉచిత వైద్యం అందిస్తానని చెప్పి వారు మన మాట ఇచ్చింది. సో వారు కూడా దాదాపు వంద మందికి వైద్యం చేస్తున్నారు.
ఇక సెలబ్రిటీ కమిటీ అంటే క్రీడాకారులు, కళాకారులు వాళ్ళందరినీ ఒక వేదిక మీద తీసుకొస్తాం. ఫస్ట్ ఇది ఇంతకుముందు అన్నట్టు జస్ట్ ఇది మన సమస్యల సభ. ఆ తర్వాత మనం పెట్టుకునేది పోరాట సభ. ఇక్కడ పోరాటం చేసినా కాకుంటే పెట్టుకునేది ఉద్యమ సభ కదా. సో that ఈ సమస్యల సభలో ఎవరికి ఏం కావాలనేది కంపల్సరీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పుకోవచ్చు. పెద్దసారి ఇక్కడ ఉన్నారు ఉందరా. అసలు ఏ విధంగా మీ యొక్క జర్నలిస్టుల సమస్యలు ఏ విధంగా అయితే పరిష్కరిద్దాము అనే ఆలోచన వారికి దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చర్చ జరిగింది. జరిపి మీరు ఒక పన్నెండు వేల నుంచి పదిహేను వేల మంది జన్మ కరెక్ట్ నాకు ఒక లిస్ట్ రాసి ఇవ్వండి ఒక ల్యాప్టాప్లో అందరి యొక్క ఎక్కడ అడ్రస్తో సహా అని చెప్పి చెప్పాను. సో అదే ప్రాసెస్ నడుస్తుంది. ఒక వన్ వీక్లో వారికి అందజేద్దామనే ఒక ఆలోచన మీద ఉన్నా. ఇప్పుడు మనం ఏంటంటే ఇంతటి వారిని ఒక బంగారు బాతును ఒకటే గుడ్డుతో తీసుకోవద్దు. అంటే ఆ సారును మెల్లమెల్ల మెల్లమెల్ల మెల్లమెల్లగా చేసుకోవాలి విన్నారా? అందుకే కానీ ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ సార్ పోతే మనకు దొరకడు. కాబట్టి సార్తో డిసిప్లిన్ ఉండాలి, వెల్ డిసిప్లిన్ ఉండాలి. సార్తో ఎంత మాట్లాడి అంతే ఉండాలి. ప్రేమ మీద ఉంటే సార్ చాలా మంచివారు. వాళ్ళ నాన్నగారు ఎట్లా ఎట్లనో మీరు కూడా అట్లే చాలా చాలా మౌనంగా మితభాషి, ఎక్కువ మాట్లాడాడు సార్. ఆ సార్ మంచోడు కాబట్టి మన యూనియన్లోకి వచ్చింది కదా. ఎప్పుడు యూనియన్ గురించి ఆలోచిస్తుంటారు సార్. ఒక దాదాపు పదిహేను ఏళ్ళ నుంచి వాళ్ళ నాన్నగారు ఇండస్ట్రియలిస్ట్, ప్రముఖ పారిశ్రామికవేత్తగా కొనసాగారు. చాలా గొప్పవారు వారు. ఎలా అంటే చాలామంది విద్యావంతులు అంటే విద్యకు అవసరం ఉన్నట్టు తప్పకుండా సార్ సాయం చేస్తాడు. ఏదైనా ప్రాబ్లం ఉన్న విద్య ఎడ్యుకేషన్ గురించి సార్ విద్య అంటే విద్యార్థులు చదువుకుంటారు అంటే సార్ చాలా ఇష్టం అన్నట్టు. పిల్లలు చదువుకుంటే అంటే ఒకరు చదువుకుంటే వాడు ఒక పది మందికి ఉపయోగపడతాడు కదా అనే ఉద్దేశం సార్ చాలా బాగుంది. కాన్సెప్ట్ చాలా బాగుంది సార్. సార్ అయితే మాత్రం కంప్లీట్ హెల్పింగ్ నేచర్ కాబట్టి నేను సార్ దగ్గరకు వచ్చిన, లేకుంటే నేను రాకపోయేటోడు. సార్ రెండు రెండున్నర ఏళ్ళ నుంచి సార్ దగ్గర ఉన్నాను నేను. కాబట్టి ప్రభాకర్ రావు గారు నిజంగా మనందరికీ దొరకడం అదొక వరం లాంటి వాడు మనకు, మన యూనియన్. సార్ కోసం ఎంత చెప్పినా మనకు తక్కువే. ఎందుకంటే రానున్న రోజుల్లో మీకే అర్థమవుతుంది. మీరు ఎవరు ఫోన్ చేసినా సార్ మాట్లాడతారు తెలుసా. అంత పెద్ద సార్ మనం పిల్లలు ఎవరు ఫోన్ చేసినా సార్ మాట్లాడతారు, డీసెంట్గా సార్ ఆన్సర్ ఇస్తారు. సార్కు నిగర్వి, గర్వం లేదు. ప్రధానమంత్రి కుమారుడని ఏమాత్రం గర్వం లేని మనిషి. అంత గర్వం లేని మనిషి మనకు దొరకడం అనేది నిజంగా వర్ణనాతీతం. అది ఇప్పుడు నెక్స్ట్ మన యొక్క కార్యాచరణ ఏంది, ఏ విధంగా మనం ముందుకు పోదాము? ఐకమత్యం మహాబలం అని చెప్పి మనం ఎప్పుడు మైకి పట్టు కొనుక్కోవడం కానీ మళ్ళా ఇద్దరు మంచిగా పెట్టుకుంటూ కథం పది మంది విడిపోడు, ఇది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఈసారైనా ఇక నుంచి అయినా జాగ్రత్త ఉంటే, ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఉదయశ్రీ మేడం గారు thank you very much, మీరు చాలా మంది జాయిన్ చేశారు. మల్కాజీ మల్కాజ్గిరి పేరు ఈశ్వర్ గారు మేడం గారు. చాలామంది ఈసారి మెయిన్ స్ట్రీమ్ పత్రికల్లో కూడా వచ్చారు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా. మీ యొక్క బాధలు ఏమైనా ఉంటే ఒక ముగ్గురు నలుగురు వచ్చి తొందరగా మాట్లాడి వెళ్ళిపోవచ్చు, నో ప్రాబ్లం, మాట్లాడచ్చు. రండి. ఎవరైనా.